Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి. ఈ విషయంలోని జీవకోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము టైం పాస్ ఈవెనింగ్ స్నాక్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకుంటున్నాను, కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఈ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. నూనెలో ఒక టీ స్పూన్ పసుపు వేసి హాఫ్ కిలో దొడ్డు అటుకులు వేయాలండి. వేసి వాటిని మంచిగా 2 స్పూన్లు పెట్టుకొని కిందికి పైకి కలుపుకుంటూ పసుపు అంతా పసుపు నూనె మొత్తం వాటికి పట్టేట్టు కలుపుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యేట్టు వేయించుకోవాలి సన్న మంట మీద. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. 5 నిమిషాలు పడుతుందండి వేగడానికి. వేగిపోయినాయి, వేరే బౌల్లో షిఫ్ట్ చేసిన. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కిలో ప్యాలాలు పోసుకోవాలి. ఇవి కూడా మంచిగా 2 స్పూన్లతో మంచిగా సన్న మంట మీద వేయించుకోవాలి. వేగిపోయినాయి, వేరే ట్రేలో షిఫ్ట్ చేస్తున్నాను. ఇందాక అటుకులు పోసిన ట్రే అది. మళ్ళీ కడాయి పెట్టుకొని మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక బౌల్ పల్లీలు పోసుకోవాలండి. పచ్చి పల్లీలు వేయించుకోవాలి మంచిగా. పల్లీలు సగం వేగిన తర్వాత ఒక 10 రెబ్బల కరివేపాకును దూసుకొని పల్లీలో వేసుకోవాలండి. వాటిని కూడా మంచిగా వేయించుకోవాలి, క్రిస్పీగా అయ్యేట్టు వేయించుకోవాలి కరివేపాకును. కరివేపాకు పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు అదే బౌల్తో ఒక బౌల్ పుట్నాలు వేసుకోవాలి. అవి కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేట్టు వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 చిటికెళ్ళ లెమన్ సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. ఒక టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి, తీయ తీయగా మంచిగా ఉంటుంది. చుడవాలో కంపల్సరీ షుగర్ వేసుకోవాలండి. బాగా అన్నీ కలిసేట్టు కలుపుకోవాలి. ఈ టైంలో హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. అది కూడా బాగా కలుపుకోవాలి. స్టవ్ బంద్ చేసుకోవాలి, లేకుంటే ఘాట్లు వేస్తుంది. కడాయి వేడిగా ఉండగానే ఒక 15 దంచి పెట్టుకున్న ఎల్లిపాయలండి, ఎల్లిపాయలు వేసేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి బాగా.
ఇవి వేయించుకునే అన్ని ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు ప్యాలాల మిశ్రమంలో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలండి. దాంట్లో ఒక పావు కిలో ఎండు కొబ్బరి, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి వేసుకొని బాగా వేయించుకోవాలి సన్న మంట మీద. రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా మళ్ళీ కలిపి మళ్ళీ వేయించుకోవాలి సన్న మంట మీద. వేగిపోయినాయండి. ఈ విధంగా ఎర్రగా వేగాలి. దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మళ్ళీ అన్నీ బాగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలి ఒకసారి. వేయించుకున్న కొబ్బరి కూడా తీసుకెళ్ళి ఇందాకటి మిశ్రమంలో కలుపుకోవాలండి. అన్నీ బాగా ఒకదానికొకటి కలిసేట్టు కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో ఒక హాఫ్ కిలో కార, ఇది కొనుక్కొచ్చానండి. ఈ కార కలుపుకోవాలి. ఓపెన్ చేసి కలుపుతున్నాను, పోస్తున్నాను. కార అంతా కలిసేట్టు, కార అటుకులు ప్యాలాలన్నీ కలిసేట్టు బాగా కలుపుకోవాలండి. కలిపేసాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా టీ తాగేప్పుడు చాలా బాగుంటుంది. టీతో పాటు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. క్రిస్పీగా కరకరా అంటున్నాయి చూడండి, చాలా బాగుంది.